హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, నాలుక ఎంతటి రుచినైతే కోరుతుందో మన శరీరం అంత అనర్థాలకు దారితీస్తుంది. మనం తినే ఆహార పదార్థాలు ఎంత రుచికరమైనవి అయితే ఉంటాయో మన శరీరం కూడా అంత అనారోగ్యానికి దారితీస్తుంది. పూర్వం మన వాళ్ళు తీపి కోసం బెల్లాన్ని ఉపయోగించుకునేవారు, కానీ ఇప్పుడు మనం చక్కెరను ఉపయోగిస్తున్నాం. ఈ చక్కెర ఎంత మన శరీరానికి హానికరం చేస్తుందని డాక్టర్స్ చెప్తున్నారంటే వింటే మనకే భయాందోళన పుట్టుకొస్తుంది. ఈరోజు మన శరీరంలో 66 రోగాలు జమ అవ్వడానికి కారణం మనం తీసుకునే ఆహార పదార్థాలు కొన్నిటి వలన. ఉదాహరణకి ఉప్పు ముప్పు అన్నారు కదా, అలాగే ఈ చక్కెర కూడా మన శరీరానికి చాలా హాని చేస్తుందని వైద్యులు చెప్తున్నారు. ఎంతటి హాని అంటే మనకి మనసుని ఆందోళనకరమైన ఆందోళన చేరదీస్తుంది చక్కెర, మన శరీరాన్ని రంగు మార్చేస్తుంది చక్కెర, మన కాలేయానికి దెబ్బతీస్తుంది చక్కెర, రాత్రిపూట నిద్ర రానివ్వకుండా చేస్తుంది కూడా చక్కెర. ఈ చక్కెర వలన ఇంత అనర్థాలు మన శరీరానికి సోకుతుందని డాక్టర్స్ చెప్పడం ఇప్పుడు మనం ఆలోచిస్తుంటే చక్కెర ఇంత ప్రమాదకరమా అన్నట్టుగా ఉంటుంది. దయచేసి మరి డాక్టర్ చెప్పిన సలహాలను పాటించి మన ఆరోగ్యాన్ని మనం మేలు చేసుకుందాం. ఏ వస్తువు మనం తిన్నా కొద్దిగా ఆలోచించి తింటే మన ఆరోగ్యం లాస్ట్ వరకు సురక్షితంగా ఉంటుంది. మరి ఈ వీడియో 10 మందిని షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham.